మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 552. విక్రమ్కి వసుధార నుండి కాల్ రావడం చూసి, హోషిట్ వసుధార ఈవినింగ్ అనగా కాల్ చేసింది, నేను చూసుకోలేదు అని అనుకుని వెంటనే వసుధారకి కాల్ చేస్తాడు విక్రమ్. విక్రమ్ నుండి ఫోన్ వస్తుంటే వసుధార ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు విక్రమ్ సార్కి నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెబితే తప్పకుండా విరాజ్ సార్కి చెబుతారు అని అనుకుంటూ వెంటనే ఫోన్ అటెండ్ చేయగానే, హలో వస్తారా, ఈవినింగ్ కాల్ చేశావు, నేను కొంచెం బిజీగా ఉన్నాను, అమృత రిత్విక్ రిసెప్షన్ ఇంకొక 2 డేస్లో ఉంది, అందుకే షాపింగ్లో బిజీగా ఉన్నాను, నీ ఫోన్ చూసుకోలేదు అని చెప్పగానే, పర్వాలేదు సార్, నార్మల్గానే కాల్ చేశాను అని అంటుంది వసుధార. ఏమైంది, నీ వాయిస్ డల్గా ఉంది అని విక్రమ్ అనుమానంగా అడుగుతుంటే, అయ్యో అదేమీ లేదు విక్రమ్ సార్, వైష్ణవి అక్క ఏం చేస్తుందా అని కాల్ చేశాను, తనకి ఫోన్ చేస్తే కలవలేదు, అందుకే మీకు కాల్ చేశాను అని చెప్పగానే, అవునా, తనకి కొంచెం హెల్త్ బాగోలేదు వస్తారా, రెస్ట్ తీసుకుంటుంది, అంతా ఓకే కదా అని మళ్ళీ అడుగుతాడు విక్రమ్. అంతా ఓకే విక్రమ్ సార్, నార్మల్గానే చేశాను అని అనగానే, నువ్వేమీ టెన్షన్ పడకు వస్తారా, విరాజ్ ఇండియాకి వచ్చేస్తానని నిన్నే నాతో చెప్పాడు, నువ్వు విరాజ్ని మిస్ అవుతున్నావని నాకు అర్థమవుతుంది, అందుకే డల్గా ఉన్నావు కదా అని అనగానే, అవును అని చిన్నగా అంటుంది వసుధార. సరే అయితే ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చెయ్యి, ఇందాక ఫోన్ అటెండ్ చేయనందుకు సారీ అని అనగానే, అయ్యో విక్రమ్ సార్, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, వద్దు అని కంగారుగా అంటుంటే, పర్వాలేదు వస్తారా, నీ బాధ్యత విరాజ్ నాకు అప్పచెప్పాడు, అలాంటప్పుడు నా వైపున మిస్టేక్ ఉంటే నేనే కదా సారీ చెప్పాలి, ఈసారి నువ్వు ఫోన్ చేసిన వెంటనే నేను రెస్పాండ్ అవుతాను, ఓకే టేక్ కేర్ బాయ్ అని చెప్పగానే, ఓకే సార్ గుడ్ నైట్ అని అంటుంది వసుధార. ఇంకా విక్రమ్ ఫోన్ కట్ చేస్తాడు. సారీ విక్రమ్ సార్, మీరు మీ వర్క్లో బిజీగా ఉంటే నేనే మిమ్మల్ని అనవసరంగా డిస్టర్బ్ చేసినట్టున్నాను, మీరేమో అమృత అక్క రిసెప్షన్ హడావిడిలో ఉంటే నేను అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండేదానని, అయినా ఇప్పుడు పర్వాలేదు, అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ మీకు ఈ విషయం చెబితే మీరు అనవసరంగా కంగారు పడతారు, అసలే అక్కకి హెల్త్ బాగోలేదని అంటున్నారు, ఇప్పుడు అక్కని వదిలేసి మళ్ళీ నా దగ్గరికి వస్తే బాగోదు, నాన్నకి ఎలాగో రేపు స్పృహ వస్తుంది, ప్రాబ్లం ఉండదు అని అనుకుని అలాగే బెడ్ వెనక్కి వాలి ధర్మేంద్ర గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది వసు. వసుధార విక్రమ్ మాటలు విన్న అభి ఆలోచనలో పడతాడు. అంటే దూరంగా ఉన్న విరాజ్ నుంచే కాదు, దగ్గరగా ఉన్న విక్రమాదిత్య నుండి కూడా నాకు ప్రమాదం ఉంది, అప్పుడప్పుడు ఈ విక్రమాదిత్యను కూడా కనిపెడుతూ ఉండాలి అని అభి మనసులో అనుకుని ఇంకా తను కూడా పడుకుంటాడు. ఉదయమైన తర్వాత అభి వసు రూమ్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేస్తాడు. వసుధార డోర్ కొడుతున్న శబ్దానికి నెమ్మదిగా లేచి కూర్చుని మళ్ళీ తను ఎక్కడుందో చూసుకోగానే టక్కున బెడ్పై నుండి లేచి నుంచుంటుంది.
ఇదేంటి నాకు ఇలా నిద్ర పట్టేసింది, అక్కడ నాన్న ఎలా ఉన్నాడో ఏంటో అని భయంగా అనుకుంటూ డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా అభి ఉంటాడు. గుడ్ మార్నింగ్ వస్తారా అని అనగానే good morning Abhi sir, sorry నిద్ర పట్టేసింది అని అనగానే అదేంటి వస్తారా అలా అంటున్నావు, పడుకుంటేనే కదా హెల్త్ అనేది మంచిగా ఉంటుంది, ఎక్కువ ఆలోచించుకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని చెప్పి వసుధారికి కొన్ని థింగ్స్ ఉన్న కవర్ ఇవ్వగానే వసు వాటిని చూసి thank you sir, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి వసు ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది. తర్వాత ఇద్దరు కలిసి ధర్మేంద్ర దగ్గరికి వెళతారు. వసు వచ్చి ధర్మేంద్ర చేతిని పట్టుకుని నాన్న అని నెమ్మదిగా పిలుస్తూ ఉంటుంది. ధర్మేంద్ర కళ్ళు తెరిచి వసు వైపు చూసి తల్లి వస్తారా అని అనగానే నాన్న ఇప్పుడు మీకు ఎలా ఉంది అని తన కన్నీళ్ళని తుడుచుకుంటూ అంటుంది వసుధార. నువ్వు నా పక్కన ఉన్నంతసేపు నేను చాలా బాగుంటాను తల్లి, నేను చాలా బాధ పెడుతున్నాను కదా అని ధర్మేంద్ర అంటుంటే అలా అంటావేంటి నాన్న, నువ్వు క్షేమంగా ఉండటమే నాకు కావాలి అని వసు అంటుంటే ఎలా ఉన్నారు అంకుల్ అని అడుగుతాడు అభి. బాగున్నాను బాబు, మీరిక్కడ అని ధర్మేంద్ర అంటుంటే నాన్న అభి సార్ నిన్నటి నుండి ఇక్కడే ఉన్నారు, అలాగే నీ ఆపరేషన్కి పేమెంట్ కూడా సార్ చేశారు అని వసు చెప్పగానే నిజంగానా, నేను మీకు ప్రతిరోజు రుణపడిపోతున్నాను అభి సార్, మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు అని అనగానే అయ్యో అలా అనవద్దు అంకుల్, మీరు క్షేమంగా ఉండటమే మాకు కావాలి అని అనగానే ధర్మేంద్ర వసు వైపు చూసి తల్లి నాకు హాస్పిటల్లో ఉండడం అస్సలు ఇష్టం లేదు, నన్ను ఇంటికి తీసుకువెళ్ళమ్మా అని అనగానే అయ్యో నాన్న అలా ఎలా డిశ్చార్జ్ చేస్తారు, ఒకసారి డాక్టర్తో మాట్లాడాలి అని అనగానే ప్లీజ్ అమ్మా నేను హాస్పిటల్లో ఉండలేను, ఒకసారి డాక్టర్తో మాట్లాడమ్మా అని అంటాడు ధర్మేంద్ర. వసు అభి వైపు చూస్తుంది. నేను ఒకసారి డాక్టర్తో మాట్లాడతాను, మీరేమీ కంగారు పడకండి అంకుల్ అని చెప్పి అభి బయటకు వస్తాడు. వసుధార రాకముందే అభి ధర్మేంద్ర దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో ఉండడం ఇష్టం లేదని ఇంటికి తీసుకుని వెళ్ళిపోమని వసుకు చెప్పమని చెబుతాడు. అందుకే ధర్మేంద్ర వసుని ఇంటికి తీసుకువెళ్ళిపోమని అంటాడు. వసు బయటకొచ్చి అభి గారు డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారా అని అంటుంటే ఏమో తెలీదు, ఒకసారి వెళ్ళి అడుగుదాము పదండి అని చెప్పి అభి వసు ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అదేంటి సార్, నిన్నే కదా ఆపరేషన్ చేశాము, ఈరోజు ఎలా డిశ్చార్జ్ చేస్తాము అని డాక్టర్ అంటుంటే ప్లీజ్ డాక్టర్, కావాలంటే స్పెషల్ కేర్ మీద నేను అంకుల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నా పైన నమ్మకం ఉంది కదా అని అభి కావాలనే అడుగుతాడు. అయ్యో సార్, మీ పైన నమ్మకం లేక కాదు కానీ అని డాక్టర్ అంటుంటే చెప్పాను కదా అంకుల్, స్పెషల్ కేర్తో మేము జాగ్రత్తగా చూసుకుంటాము, మీరు అంకుల్ని డిశ్చార్జ్ చేయండి అని అంటుంటే ఇప్పుడైతే కుదరదు అభి గారు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాము, అది కూడా మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి పేషెంట్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి, కనీసం 2-3 డేస్ అయినా బెడ్ రెస్ట్ అవసరం అని చెప్పగానే thank you doctor అని అంటాడు అభి. ఇంకా వసు అభి ఇద్దరు కూడా ధర్మేంద్ర దగ్గరికి వచ్చి డాక్టర్ చెప్పింది చెప్పగానే సరేనమ్మా, నేను ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకుంటాను, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోదాము, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని ధర్మేంద్ర చెప్పగానే తప్పకుండా నాన్న అని అంటుంది వసు. తర్వాత వసు అభి వైపు చూసి thank you Abhi sir, నాకు నిన్నటి నుండి చాలా సపోర్ట్గా ఉన్నారు, ఇప్పుడు కూడా డాక్టర్తో మాట్లాడి నాన్న ఇబ్బందిని తీర్చారు, thank you very much అని అంటుంటే అయ్యో వస్తారా, ఇది నా బాధ్యత, మీరు ఎక్కువ ఆలోచించకండి అని అనగానే ఇంక మీరు వెళ్ళండి అభి గారు, నేను నాన్నని చూసుకుంటాను అని అంటుంది. పర్వాలేదు అంకుల్ని ఈవినింగ్ డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటి దగ్గర డ్రాప్ చేసి తర్వాత నేను వెళ్ళిపోతాను అని అనగానే ఇంకా వసు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అభి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్లాన్ అంతా సక్సెస్ అవడం వలన డాక్టర్కి అమౌంట్ పే చేస్తాడు. వసు చైర్లో కూర్చుని ఇప్పుడు విక్రమ్ సార్కి ఆఫీస్కి రావడం లేదని రీజన్ ఏం చెప్పాలి అని ఆలోచించి రూమ్ బయటకు వచ్చి వైష్ణవికి కాల్ చేస్తుంది. వైష్ణవి ఫోన్ అటెండ్ చేయగానే హలో అక్క అని అంటుంటే హలో వస్తారా, ఏమైంది ఇంత మార్నింగ్ కాల్ చేశావు అని అడుగుతుంది వైష్ణవి. అదే అక్క, ఈరోజు నేను ఆఫీస్కి రావడం లేదు, ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేస్తాను అని చెప్పగానే ఏమైంది వస్తారా, హెల్త్ ఏమన్నా బాగోలేదా అని వైష్ణవి అడగగానే అవునక్క, కొంచెం హెడేక్గా ఉంది, అందుకే నేను ఇంటి దగ్గరే ఉండి వర్క్ మొత్తం ఫినిష్ చేస్తాను, విక్రమ్ సార్కి చెప్పవా అని అనగానే సరే వస్తారా, నువ్వెక్కువ విరాజ్ గురించి ఆలోచిస్తున్నట్టున్నావు, విరాజ్ త్వరగా వచ్చేస్తాడు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు సరేనా, హెల్త్ బాగోకపోతే వర్క్ కూడా చెయ్యకు, నేను విక్రమ్కి చెప్తాను అని వైష్ణవి అంటుంటే వద్దక్క పర్వాలేదు, నేను వర్క్ చేస్తాను, ఇంకా నేను ఉంటాను అని చెప్పి వసు ఫోన్ కట్ చేస్తుంది. వైష్ణవి విక్రమ్కి వస్తారా చెప్పింది చెప్పగానే తను అనవసరంగా విరాజ్ పైన బెంగ పెట్టుకున్నట్టుంది, త్వరగా విరాజ్ వచ్చేస్తే బాగుంటుంది వైషు అని అంటాడు విక్రమ్. అవును విక్కీ, మనం ఏమీ చేయలేం కదా, విరాజ్ ఎప్పుడు రావాలని అనుకుంటే అప్పుడే వస్తాడు. సరే అయితే ఈరోజు ఆఫీస్లో క్లయింట్స్తో మీటింగ్ ఉందని చెప్పావు, ఇంకా వెళ్దామా అని అనగానే సరే అయితే అని చెప్పి విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. విరాజ్ అమెరికా నుండి ఆస్ట్రేలియాకి చేరుకుంటాడు. తర్వాత విరాజ్ వసుకి కాల్ చేస్తాడు. వసుధార ఫోన్ అటెండ్ చేసి హలో సార్ అని అనగానే హలో వసు, ఆఫీస్కి వెళ్ళావా అని అడుగుతాడు. లేదు సార్, కొంచెం హెడేక్గా ఉండడం వలన ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేస్తానని వైష్ణవి అక్కకి చెప్పాను అని అనగానే ఏమైంది అని కంగారుగా అంటాడు విరాజ్.
ఏమీ లేదు, కొంచెం హెడేక్గా ఉంది అంతే. మీరు ఆస్ట్రేలియాకి వెళ్ళారా అని అడగగానే, ఇప్పుడే రీచ్ అయ్యాను వసు, నీకే కాల్ చేస్తున్నాను, అంతా ఓకే కదా అని అనగానే, అవును విరాజ్ సార్, నేను బాగున్నాను, ఆఫీస్ వర్క్ చాలా ఉంది, నేను తర్వాత మాట్లాడతాను అని అనగానే, సరేరా నేను కూడా తర్వాత కాల్ చేస్తాను, టేక్ కేర్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విరాజ్. సారీ విరాజ్ సార్, మీతో అబద్ధం చెప్పాను, కానీ ఇప్పుడు నేను నిజం చెప్తే మీరు అనవసరంగా కంగారు పడతారు. మీరు ఇండియాలో ఉంటే బాగుండేది, కానీ అంత దూరంలో ఉన్నారు. ఇంకొక 2-3 డేస్ అయితే మీరు ఇక్కడికి వచ్చేస్తారు కదా అని మనసులోనే బాధగా అనుకుంటుంది వసుధార. తర్వాత ఇంటికి కాల్ చేయగానే పార్వతి గారు ఫోన్ అటెండ్ చేసి, హలో వస్తారా, ఎక్కడున్నావమ్మా, రాత్రి కూడా రాలేదు అని అడుగుతారు. అది అమ్మమ్మ, మేము నీరజ ఇంటి దగ్గరే ఉన్నాము. అంకులాంటి ఊరు వెళ్తే నేను నీరజ దగ్గరే ఉన్నాను. నాన్న కూడా వస్తే తనని కూడా నైట్ అవ్వడం వలన ఇక్కడే ఉండమని చెప్పాను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈవినింగ్ వస్తామమ్మమ్మ అని చెప్పగానే సరేరా జాగ్రత్త అని ఫోన్ కట్ చేస్తారు పార్వతి గారు. వసుధార ఇంకా అభి ఇద్దరు కూడా ఈవినింగ్ వరకు హాస్పిటల్లోనే ఉండిపోతారు. వసు ధర్మేంద్రని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. కన్న కూతురు తనని ఎంతో ప్రేమగా చూసుకుంటుంటే ధర్మేంద్ర మనసులోనే మురిసిపోతూ ఉంటాడు. అభిబాబు చాలా మంచివాడు, నన్ను మనిషిగా మార్చి నీ విలువ నాకు తెలిసేటట్టు చేశాడు వసు. తప్పకుండా అభిబాబుకి నీకు పెళ్లి జరిపిస్తాను. తను నిన్ను చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నాడు, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. తనకన్నా గొప్ప సంబంధాన్ని నేను తీసుకురాలేను అని ధర్మేంద్ర మనసులో అనుకుంటాడు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా ధర్మేంద్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు. పార్వతి గారు ధర్మేంద్రని చూసి కంగారుగా ఏమైంది అని అడుగుతుంటే, అమ్మమ్మ నువ్వు ఎక్కువ కంగారు పడకు, ఏమీ జరగలేదు, చిన్న యాక్సిడెంట్ అయింది అంతే అని అంటుంది వసుధార. యాక్సిడెంటా, ఇప్పుడు ఎలా ఉంది అని కంగారుగా అంటారు పార్వతి గారు. బాగున్నానమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నాకేమీ జరగలేదు అని ధర్మేంద్ర అంటుంటే, చిన్న యాక్సిడెంట్ అంటావేంట్రా, తలకి ఇంత పెద్ద గాయమైతే అని పార్వతి గారు కన్నీళ్లు పెట్టుకుంటుంటే ధర్మేంద్ర పార్వతి గారి కన్నీళ్లను తుడుస్తూ, ఇన్నాళ్ళు నేను ఏం కోల్పోయానో నాకు అర్థమైందమ్మా. ఇంతకాలం మిమ్మల్ని బాధ పెట్టినా కూడా నేను ఈ పరిస్థితుల్లో ఉంటే మీరు ఇంతలా బాధపడుతున్నారు, నాకు అర్థమవుతుంది. I'm sorry అమ్మా అని ధర్మేంద్ర చాలా బాధగా అంటాడు. అవే మాటలు ధర్మేంద్ర, నువ్వు నా కన్న కొడుకువి, నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మన మధ్య ఉన్న రక్త సంబంధం తెగిపోతుందా? నువ్వు నా బిడ్డవి కాకుండా పోతావా? నువ్వు ఎప్పటికీ కూడా నా కన్న కొడుకువేరా అని అనగానే ధర్మేంద్రకి చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగా నేను ఇంతకాలం అమ్మ ప్రేమని, కన్న కూతురి ప్రేమని కోల్పోయాను అని మనసులోనే కుమిలిపోతాడు ధర్మేంద్ర.
అభి ఇంకా ముగ్గురి వైపు చూసి ఇంకా నేను వెళ్ళొస్తాను వస్తారా అని అనగానే thank you అభి గారు, మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను అని అంటుంది. పార్వతి గారు ఏం జరిగింది అని అనగానే వసు జరిగింది మొత్తం చెప్పగానే పార్వతి గారు అభి చేతులను పట్టుకుని thank you బాబు, సమయానికి నా కొడుకుని కాపాడావు అని అంటుంటే అయ్యో బామ్మ, మీరు కూడా ఇలా అంటే ఎలా చెప్పండి, నన్ను మీ ఇంట్లో ఒక మనిషిగా అనుకుంటున్నారు, అది చాలు, ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పి అభి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. డబ్బుకి ఆశపడి ధర్మేంద్ర వసుని అభికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ పార్వతి గారు వసుధార ఇద్దరు చూపించిన ప్రేమకి ధర్మేంద్ర పూర్తిగా మారిపోతాడు. మరి ధర్మేంద్ర వసు మనసుని తెలుసుకుంటాడా, లేకపోతే అభికిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడతాడా చూద్దాం.